Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ మన సబ్స్క్రైబర్ రియల్ స్టోరీ, రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ ఇది. అసలు విషయం ఏమిటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం పదండి. తెలంగాణలోని ఖమ్మం జిల్లాలో ఓ చిన్న గ్రామంలో ఇది జరిగింది. పంతొమ్మిది వందల తొంభైలో జరిగిందని చెప్తున్నారు. చెట్టు పైన కూర్చున్నది ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి ఖమ్మం జిల్లాలోని ఓ గ్రామంలో శ్రీను అనే యువకుడు ఉండేవాడు. సాయంత్రం కాలానికి పొలం దగ్గర పనిచేసి ఇంటికి రావడం అతని దినచర్య. ఆ గ్రామానికి చివరన పెద్ద మామిడి తోట ఉండేది. ఆ తోటను రాత్రి వేళ ఎవరూ దాటడానికి ఇష్టపడేవారు కాదు. ఒకరోజు సాయంత్రం పని ఆలస్యం అవడంతో రాత్రి తొమ్మిది గంటల ఆ సమయంలో శ్రీను తోట దాటి ఇంటికి బయలుదేరాడు. మామిడి చెట్ల మధ్య నడుస్తూ ఉండగా ఒక చెట్టు పైన ఎవరో కూర్చున్నట్లుగా అతనికి అనిపించింది. ఆలోచన లేకుండా పైన చూశాడు. అక్కడ ఓ మహిళ బాగా తడిసి తెల్లటి చీరలో వెంట్రుకలు ముందుకు పడేసి కూర్చో ఉంది. అతనికి గుండె గుబేలుమంది. భయంతో వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తాడు. ఇంటికి వెళ్ళాక జ్వరం వచ్చి పడిపోయాడు. ఆయన ఇంటివారు గ్రామ వయోవృద్ధులను బజారులోని ఉన్న బాబు నమ్మే మంత్రవాదిని తీసుకొచ్చారు. వారు చెప్పిన దాని ప్రకారం ఆ చెట్టు పైన ఉన్నది నిజంగా ఆత్మ. పదేళ్ల క్రితం ఓ యువతి అదే చెట్టుకు ఉరి వేసుకుందని, అప్పటి నుండి ఆ తోటలో రాత్రి వేళ చాలా భయంకరమైన సంఘటనలు జరుగుతాయని చెప్పారు. శ్రీనుకి మూడు రోజులు పూజలు చేసి ఆత్మకి హారతి ఇచ్చాకే ఆయన మళ్ళీ మామూలు వాడయ్యాడు. అప్పటి నుంచి ఆ చెట్టు చుట్టూ ఎవరు వెళ్ళరంట. అలాగే మద్యం తాగి అక్కడికి వెళ్ళిన వాళ్ళల్లో కొంతమందికి చిత్తవయ్యిందని కూడా గ్రామస్తులు చెబుతూ ఉంటారు. విన్నారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని హారర్ స్టోరీస్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకెళ్ళండి.